హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మలయాళం లాంగ్వేజ్లో 2017లో ఒట్టమూరు విలిచం అనే పేరుతో విడుదలై కేరళలో స్టేట్ అవార్డు పొందిన ఇప్పుడు ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న రేపటి వెలుగులు మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీని ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే చంద్రన్ అనే వ్యక్తి సుధా అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఫారెస్ట్ ఏరియాలోని కొండ ప్రాంతంలో ఉండే తన ఇంటికి జీపులో తీసుకొస్తూ ఉండగా దారిలో జీపు చెడిపోయి ఆగిపోతుంది. దాంతో పెళ్లి బట్టల్లో ఉన్న చంద్రనే జీపుని రెడీ చేస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న చంద్రన్ అమ్మ అండ్ తమ్ముడు రమేష్ పెళ్లి చేసుకుని మొదటిసారి ఇంటికి తీసుకెళ్తుంటే ఇలా జరిగింది అనుకుంటూ ఉంటారు. అదంతా వింటున్న సుధా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా అలా చంద్రన్ జీపు రిపేరీ చేయడంతో అందరూ అలా ఇంటికి చేరుకుంటారు. చంద్రన్ సుధాని ఇంట్లోకి తీసుకెళ్ళగా సుధా ఆ ఇంటిని చూసి కొంచెం ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ ఇల్లు చాలా చిన్నదిగా ఉంటుంది. అంతేకాక ఇప్పుడు చంద్రన్ అండ్ సుధా కలిసి ఉండే రూమ్కి తలుపులు కూడా ఉండవు. రెండు రూమ్స్కి మధ్య ఒక క్లాత్ మాత్రమే అడ్డుగా కట్టబడి ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంట్లోనే చంద్రన్ తన అమ్మ తమ్ముడితో పాటు సుధా కూడా ఉండబోతుంది. నెక్స్ట్ సీన్లో అదే రోజు రాత్రి చంద్రన్ తన తమ్ముడు అండ్ ఫ్రెండ్స్తో కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు. మరో పక్క సుధా రూమ్లోని బెడ్ పై కూర్చొని చంద్రన్ కోసం వెయిట్ చేస్తూ ఆ రూమ్కి ఉన్న కిటికీ వైపు చూడగా ఆ కిటికీకి ఒక్క డోర్ మాత్రమే ఉంటుంది. అంతేకాక ఆ డోర్ క్లోజ్ చేయాలి అని చూడగా ఆ డోర్ క్లోజ్ అవ్వదు. ఇంకా ఆ రూమ్లో చంద్రన్ తనే సొంతంగా తయారు చేసిన ఒక మ్యాజిక్ లైట్ ఉంటుంది. ఆ లైట్కి ఎలాంటి ఆన్ ఆఫ్ స్విచ్ ఉండదు. ఆ లైట్ స్లోగా కలర్స్ మారుతూ ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే చంద్రన్ అదే ఊర్లోని ఒక ఎలక్ట్రీషియన్ షాప్లో పనిచేస్తూ ఉంటాడు అని. ఇంకా అలా కాసేపటికి ఫుల్గా డ్రింక్ చేసిన చంద్రన్ ఇంట్లోకి రాగా అక్కడే మరో రూమ్లో నిద్రపోతున్న తన అమ్మని చూసి తన రూమ్లోకి వెళ్ళి సుధా పక్కన కూర్చొని తనని హగ్ చేసుకుని తనతో ఇంటిమేట్ అవ్వాలని ట్రై చేస్తాడు. అయితే సుధా మాత్రం ఆ రూమ్ కిటికీ ఓపెన్గా ఉండటంతో పాటు లైట్ కూడా ఆన్లో ఉండడంతో కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి చంద్రన్కి దూరంగా జరుగుతుంది. దాంతో చంద్రన్కి కోపం వచ్చి అదే బెడ్ మీద మరోవైపు తిరిగి పడుకుంటాడు. ఇంకా సుధాకి అది కొత్త ప్లేస్ అవడంతో పాటు పక్క రూమ్లోనే పడుకున్న చంద్రన్ తమ్ముడు రమేష్ రాత్రంతా కంటిన్యూస్గా గురక పెడుతూ ఉండడంతో సరిగ్గా నిద్రపట్టక చాలా ఇబ్బంది పడుతుంది. ఆ కలర్స్ చేంజింగ్ లైట్ని అలాగే చూస్తూ తెల్లవారుజామున నిద్రపోతుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం సుధా లేట్గా నిద్రలేస్తుంది. అప్పటికే చంద్రనమ్మ వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే సుధా ఇంటి బయటికి వచ్చి తమ ఇంటి చుట్టూ ప్రశాంతంగా ఉన్న ఫారెస్ట్ ఏరియాని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన భర్త చంద్రన్ దగ్గరికి వెళ్ళగా అప్పటికే చంద్రన్ నాటు బాంబులు తయారు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అదంతా అడవి ప్రాంతం అవటం వల్ల అడవి పందులు ఇళ్ల దగ్గరికి వచ్చి తమ చెట్లు మొత్తం నాశనం చేస్తూ ఉంటాయి. వాటిని భయపెట్టి తరమడానికే ఈ నాటు బాంబులు అన్నమాట. అదే విషయం చంద్రన్ సుధాకి చెప్తాడు. ఇంకా అలా సుధా అడవి పందులు నాశనం చేసిన తమ పెరట్లోని చెట్లు చూస్తూ ఉండగా అప్పుడే అక్కడికి కొంచెం దూరంలోనే ఉండే చిన్ని అనే అమ్మాయి సుధా దగ్గరికి వచ్చి ఇక్కడ ఏనుగులతో పాటు అడవి పందులు కూడా వస్తూ ఉంటాయని తనతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో అదే రోజు రాత్రి సుధా చంద్రన్తో నేను ఒకసారి మా ఇంటికి కాల్ చేసి మాట్లాడాలని అడగ్గా దానికి చంద్రన్ ఇక్కడ నెట్వర్క్ ఉండదు, కాల్ చేయడం కుదరదు అంటాడు. ఇంకా అప్పుడే చంద్రన్ మళ్ళీ సుధాతో ఇంటిమేట్ అవ్వాలని ట్రై చేయగా సుధా మాత్రం ఆ లైట్ వైపు కిటికీ వైపు చూసి తనకి ఇష్టం లేదు అన్నట్లు బిహేవ్ చేయడంతో చంద్రన్ ఎందుకే ఇలా చేస్తున్నావని కోపంతో మరోవైపు తిరిగి పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం సుధా నిద్రలేచి వంట చేస్తూ ఉండగా చంద్రన్ రెడీ అయ్యి కాఫీ తాగమని సుధా పిలుస్తున్నా సరే తనని పట్టించుకోకుండా షాప్కి వెళ్ళిపోతాడు. దాంతో సుధా కొంచెం ఫీల్ అవుతుంది. మరోపక్క పెళ్ళైన 2 రోజులకే చంద్రన్ షాప్కి రావడంతో తనని చూసిన షాప్ ఓనర్ పిల్లై అప్పుడే షాప్కు వచ్చావేంట్రా, కొత్తగా పెళ్ళైంది, ఆ అమ్మాయికి ఊరంతా చూపించవచ్చు కదా అనగా దానికి చంద్రన్ తిప్పి చూపించడానికి ఇక్కడ ఏముంది, అంతా అడవి పందులు కుక్కలు తప్ప అంటాడు. దానికి పిల్లై నువ్వు ఈ జన్మకి మారవురా అంటాడు. మరోపక్క సుధా తన అత్తయ్యకి పనిలో సహాయం చేస్తూ తనతో అత్తయ్య మా రూమ్లో ఉన్న లైట్కి స్విచ్ అన్నా పెట్టమనండి, లేదా లైట్ ఆఫ్ చేయమనండి, నాకు లైట్ వెలుతురు ఉంటే నిద్ర పట్టదు అనగా దానికి తన అత్తయ్య ఆ లైట్ని మనం అస్సలు ఆఫ్ చేయలేం, దాన్ని చంద్రన్ ముట్టుకోనివ్వడు, ఏమంటే దాన్ని వాడే తయారు చేశాడు అని, అంతేకాక వానికి చిన్నప్పటి నుంచి భయం ఎక్కువ, అందుకే ఆ రూమ్లో ఎప్పుడూ లైట్ వెలుగుతూనే ఉండాలని చెప్తాడు అని చెప్తుంది. అది విన్న సుధా అసలు ఇక్కడ ఎన్ని కుటుంబాలు జీవిస్తున్నాయని అడగ్గా దానికి తన అత్తయ్య నేను పెళ్లి చేసుకుని ఈ ఊరికి వచ్చినప్పుడు 100 నుండి 150 కుటుంబాలు ఉండేవి, అప్పట్లో ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా ఉండేవి, అందరూ ఆ ఫ్యాక్టరీలో పనిచేయడానికే వెళ్ళేవారు, అప్పుడు ఈ ఊరు చాలా అందంగా ఉండేది, కానీ రాను రాను కరువు ఏర్పడి అంతా మారిపోయింది, తెలివైన వాళ్ళు ఈ కొండ కింద భూములు కొనుక్కున్నారు, ఇవిగో మాలాంటి కొంతమంది మాత్రమే కొండపై ఉండిపోయామని చెప్తుంది. సీన్ కట్ చేస్తే అదే రోజు రాత్రి చంద్రన్ ఫుడ్ తింటూ ఉండగా అప్పుడే సుధా తనతో మన రూమ్లో ఉన్న లైట్కి ఒక స్విచ్ పెట్టొచ్చు కదా అని అడగ్గా దానికి చంద్రన్ ఇప్పుడు అదేం చేసింది నిన్ను, అది అలాగే ఉంటుంది, ఆ లైట్ నేను కనిపెట్టింది, అది నా ప్రాణం అనగా దానికి సుధా మీరు కనిపెట్టింది ఏమైనా విమానమా, ఇలాంటి కలర్ కలర్ లైట్స్ మా ఊరి జాతరలో ఎన్నో చూశాను అనడంతో అది విన్న చంద్రన్కి పిచ్చ కోపం వచ్చి ప్లేట్ విసిరి కొట్టి సుధా మీద సీరియస్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో సుధా చాలా బాధపడుతుంది. మరుసటి రోజు ఉదయం చంద్రన్ క్యారియర్ తీసుకెళ్లకుండా షాప్కి వెళ్ళిపోయాడని తెలిసిన సుధా ఎంతో ప్రేమతో చంద్రన్ కోసం ఫుడ్ చేసి క్యారియర్లో పెట్టుకుని చంద్రన్కి ఇవ్వాలి అని షాప్ దగ్గరికి వెళ్తుంది. అలా సుధా షాప్ దగ్గరికి రాగా చంద్రన్ తనని చూసి సీరియస్ అవ్వగా అక్కడే ఉన్న షాప్ ఓనర్ సుధా దగ్గర నుండి క్యారియర్ ఇప్పించుకొని కొంచెం ఫుడ్ తిని చంద్రన్తో నువ్వు చాలా అదృష్టవంతుడిరా, నీ భార్య అద్భుతంగా వంటలు చేసింది అంటాడు. కానీ చంద్రన్ మాత్రం చాలా కోపంతో తెలియని చోటికి ఒంటరిగా రాకూడదు అని నీకు తెలీదా, పెద్ద వంట చేసి తీసుకొచ్చిందంట, నేను ఎప్పుడూ తినని వాళ్ళలా చెప్తుంది, ఇంకోసారి నన్ను అడగకుండా ఇంటి నుండి బయటికి వస్తే చంపుతా అనడంతో సుధా చాలా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అదంతా చూసిన షాప్ ఓనర్ చంద్రన్తో ఎందుకురా నీకు అంత కోపం, నీకు ఆడవారితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదా, మీ నాన్న బుద్ధే నీకు వచ్చింది, నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి ఇంకా ఎన్ని కష్టాలు పడాలో అంటాడు. నెక్స్ట్ సీన్లో 2 రోజుల తర్వాత ఇంటికి వచ్చిన చంద్రన్ తమ్ముడు రమేష్ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తింటూ తన అమ్మతో మాట్లాడుతూ ఉండగా అదే టైంకే సుధా స్నానం చేసి తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుంటూ ఉంటుంది. అయితే ఆ 2 రూమ్స్కి మధ్య తలుపులు లేకపోవడం వల్ల కిటికీ నుండి వచ్చే వెలుతురికి సుధా బట్టలు మార్చుకునే తన నీడ కర్టన్కి యువతల వైపు ఉన్న రమేష్కి క్లియర్గా కనిపించడంతో అది చూసిన తను కామంతో అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఈ విషయం సుధాకి తెలియదు. తర్వాత సుధా చంద్రంతో నాకు బట్టలు మార్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అందుకే ఈ రూమ్కి డోర్స్ అలాగే కిటికీ రిపేర్ చేయించండి అని అడగ్గా దానికి చంద్రన్ నీకోసం కొత్త ఇల్లు కట్టించమంటావా అని సీరియస్ అయ్యి వెళ్ళిపోతాడు. దాంతో బాగా ఆలోచించిన సుధా ఆ కిటికీ సమస్యకి ఒక పరిష్కారం చూపించాలి అని తన అత్తయ్య సహాయంతో కిటికీకి ఒక అట్టముక్కతో మరొక డోర్ని తయారు చేస్తుంది. అప్పుడే సుధా తన అత్తయ్యతో అలాగే ఆ లైట్కి ఒక స్విచ్ వేయమని నా భర్తతో చెప్పొచ్చుగా అత్తయ్య అనగా దానికి తను నీ కష్టం నాకు అర్థమవుతుంది తల్లి, కానీ వాడికే అర్థం కావటం లేదు అంటుంది. ఇంకా అదే రోజు రాత్రి చంద్రన్ షాపు నుండి ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉండగా తన అమ్మ తనతో ఈరోజు నేను కోడలు కలిసి కిటికీ సమస్య సరిచేశాం, ఇంకా నీ రూమ్లోని లైట్కి స్విచ్ రెడీ చేయొచ్చుగా, తనకి నిద్ర పట్టడం లేదంట అని చెప్పగా అది విన్న చంద్రన్ కోపంతో దానికేంటి కష్టం, నువ్వు నాన్న కలిసి దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేసి నన్ను బలి చేశారు అని కోపంతో తనని బాగా తిట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ రోజు రాత్రి షాప్లోనే నిద్రపోతాడు. ఇంకా అదంతా చూసిన సుధా కూడా అదే ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం సుధా రమేష్తో మీ అన్నయ్య రాత్రంతా ఇంటికి రాలేదు, ఎక్కడ ఉన్నాడో కనుక్కోండి అనగా దానికి రమేష్ ఆ షాప్లోనే పడుకొని ఉంటాళ్లే, వాడికి ఇది అలవాటే అని చెప్పి వెళ్ళిపోతాడు. మరో పక్క షాప్ ఓనర్ షాప్ దగ్గరికి వచ్చి అక్కడే పడుకున్న చంద్రన్ని చూసి ఇప్పుడు నిన్ను నమ్ముకుని ఒక అమ్మాయి ఉందిరా, ఇలా తనని ఒంటరిగా వదిలేసి ఇక్కడ పడుకున్నావు, ఏం జరిగింది, నీకు సుధాకి ఏమన్నా ప్రాబ్లమా, నువ్వు ఒప్పుకున్నావు అనే కదరా నీకు దగ్గరుండి పెళ్లి చేసింది, మరి ఇప్పుడు నీకు ఏమైందిరా, సర్లే ఆ కంపెనీ వాళ్ళు కాల్ చేశారు, త్వరలోనే ఆ లైట్ని ఫినిష్ చేసి శాంపిల్ వారికి పంపమన్నారు, నీ పెళ్లి కారణం చూపించే వాళ్ళ దగ్గర టైం తీసుకున్నా, నువ్వు ఆ లైట్ మీద కూడా ఫోకస్ చేసి త్వరగా కంప్లీట్ చెయ్యి అని చెప్తాడు. ఇంకా అదే రోజు రాత్రి చంద్రన్ ఫుల్గా తాగి ఇంటికి వచ్చి తమ రూమ్లో ఉన్న సుధా దగ్గరికి వెళ్ళి తనని ముద్దు పెట్టుకోబోగా చంద్రన్ నోటి నుండి మందు వాసన రావడంతో తాగి వచ్చారని దూరంగా వెళ్ళబోతుంది. దాంతో చంద్రన్కి బాగా కోపం వచ్చి సుధాని చాలా దారుణంగా కొడుతూ హింసిస్తూ బలవంతంగా సుధాతో ఇంటిమేట్ అవుతాడు. ఆ సౌండ్స్ విన్న పక్క రూమ్లో నిద్రపోతున్న రమేష్కి మెలకువ వచ్చి బయటికి వెళ్ళి కూర్చొని సిగరెట్ తాగుతూ ఉండగా ఆ సౌండ్స్ తనకి అలాగే వినిపిస్తూ ఉంటాయి. ఇంకా చంద్రన్ అమ్మ మాత్రం తనకి ఎదురు చెప్పలేక ఆ సౌండ్స్ వినబడుతున్నా సరే సైలెంట్గా అలాగే పడుకుంటుంది. నెక్స్ట్ సీన్లో చంద్రన్ షాప్లో కంపెనీ కోసం కలర్ చేంజింగ్ లైట్ రెడీ చేయడానికి వర్క్ చేసుకుంటూ ఉండగా అప్పుడే ఆ ఊరి వ్యక్తి ఒకడు వచ్చి నా మోటార్ ఇచ్చి 2 రోజులైంది ఇంకా రెడీ చేయలేదా అని సీరియస్ అయి వెళ్తాడు. దాంతో చంద్రన్కి చాలా కోపం వస్తుంది. మరో పక్క సుధా రాత్రి జరిగింది ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగా అప్పుడే చిన్ని తను తయారు చేసిన ఒక బొమ్మని తీసుకుని వచ్చి ఇది ఎలా కనిపిస్తుందో తెలుసా అని సుధా రూమ్లోకి వెళ్ళి కిటికీ నుండి వచ్చే వెలుతురులో ఆ బొమ్మని కదుపుతూ ఉండగా దాని నీడ ఆ రెండు రూమ్స్కి మధ్య ఉన్న కర్టన్ పై పడి బయటి వారికి కనిపిస్తుంది. అది చూసిన సుధాకి అయితే తను బట్టలు మార్చుకునేటప్పుడు బయట ఉన్న రమేష్ అదంతా చూసి ఉంటాడేమని డౌట్ వస్తుంది. ఇంకా అదే రోజు రాత్రి ఇంటికి వచ్చిన చంద్రన్ మళ్ళీ బలవంతంగా సుధాతో ఇంటిమేట్ అవ్వాలి అని తనని కొట్టబోగా సుధా భయపడిపోయి అక్కడే ఉన్న కత్తి చేతిలో పట్టుకుంటుంది. అయినా కానీ చంద్రన్ బలవంతం చేయబోగా ఆ సౌండ్స్ విన్న చంద్రన్ అమ్మ తనని పిలవడంతో చంద్రన్ బయటికి వెళ్ళిపోతాడు. దాంతో సుధా ఆ రూమ్లోని లైట్ వైపే చూస్తూ ఫుల్గా భయపడిపోతుంది. మరుసటి రోజు సుధా స్నానం చేసి తన రూమ్లోకి వచ్చి బట్టలు మార్చుకోబోగా అప్పుడే బయట రమేష్ మాటలు వినిపించడంతో సుధా బట్టలు మార్చుకోకుండా అలాగే ఉండిపోతుంది. మరో పక్క షాప్ ఓనర్ చంద్రన్తో కంపెనీ వాళ్ళు కాల్ చేశారు, లైట్ని ఈ నెల చివరిలోపు ఇవ్వమన్నారు, అందుకే ఎలాగైనా రెడీ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు బాగా ఆలోచించిన సుధా చంద్రన్తో నేను మా ఇంటికి వెళ్ళి రావాలి అనుకుంటున్నా, అత్తయ్య కూడా చెప్పాను, తను ఓకే చెప్పింది అనగా దానికి చంద్రన్ ఈ ఇంట్లో నిర్ణయం నాది, నేను చెప్తున్నా నువ్వు వెళ్ళాల్సిన పని లేదు, అయినా నీకు ఏ ఇల్లు ఉంది, మీ అమ్మ చనిపోయింది, మీ నాన్న ఎవరో నీకు తెలీదు, ఇప్పుడు నువ్వు ఏ ఇంటికి వెళ్ళాలి అని చెప్తున్నావు, మీ నాన్న ఎవరో తెలిసాక వెళ్దువులే గాని అంటాడు. దానికి సుధా మా నాన్న ఎవరైనా సరే కూతురి మీద ప్రేమ చూపిస్తాడు అనడంతో అది విన్న చంద్రన్కి బాగా కోపం వచ్చి చెప్తే నీకు అర్థం కావటం లేదా అని సుధాని బాగా కొట్టి వెళ్ళిపోతాడు. దాంతో సుధా చాలా బాధపడుతుంది. ఇంకా ఆ టార్చర్ భరించలేని సుధా బాగా ఆలోచించి అక్కడ నుండి ఎలాగైనా పారిపోవాలని ఫిక్స్ అయ్యి ఇంట్లో ఎవరూ లేని సమయంలో సుధా బ్యాగ్లో తన బట్టలన్నీ సర్దుకుని అక్కడ నుండి పారిపోతుంది. అలా చాలా దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళాక అప్పుడే అటుగా వస్తున్న చంద్రన్ సుధా పారిపోవడం చూసి విషయం అర్థమయ్యి కోపంతో అక్కడే ఉన్న ఒక కర్రని తీసుకుని నా నుండే పారిపోవాలని చూస్తావా అని తనని దారుణంగా కొడుతూ ఇంటికి లాక్కెళ్ళాలి అని చూడగా సుధా చంద్రన్ని తోసి పారిపోవాలి అనుకుంటుంది. కానీ అప్పుడే దారికి అడ్డుగా అడవి పంది వచ్చి నిలబడ్డంతో సుధా దాన్ని చూసి భయపడి ఆగిపోతుంది. దాంతో చంద్రన్ సుధాని మళ్ళీ కర్రతో దారుణంగా కొడుతూ ఇంటికి లాక్కెళ్తాడు. నెక్స్ట్ సీన్ లో చంద్రన్ అమ్మ సుధా గాయాలకి మందు రాస్తూ నా భర్త కూడా నన్ను ఇలాగే కొట్టేవాడు, ప్రతి విషయానికి ఇద్దరం గొడవ పడుతూనే ఉండేవాళ్ళం, ఆ దెబ్బలు ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను, చంద్రన్ కూడా వాళ్ళ నాన్నను చూసే కదా పెరిగాడు, భార్యాభర్తల మధ్య గొడవలు మామూలే, వాడికి కోపం ఎక్కువ, అందుకే వాడికి కోపం వచ్చే విషయాల గురించి మాట్లాడకు, అన్నీ అవే సర్దుకుంటాయని చెప్తుంది. అప్పుడే అక్కడికి చిన్ని వచ్చి సుధాతో మాట్లాడుతుంది. ఇంకా అదే రోజు రాత్రి చంద్రన్ మళ్ళీ సుధాతో ఒక రాక్షసుడిలా ప్రవర్తిస్తూ అసలు సుధా సిచ్యుయేషన్ని అర్థం చేసుకోకుండా బలవంతంగా ఇంటిమేట్ అవుతాడు. సుధా కూడా తన భర్త ప్రవర్తనకి భయపడిపోయి తనలో తానే చాలా బాధపడుతుంది. ప్రతిరోజు ఆ నరకాన్ని అనుభవిస్తూ తన బాధని ఎవరికి చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకుంటే తీరుతుందో అర్థం కాక చచ్చిపోతూ ఉంటుంది. ఇంకా సుధాని అలా చూస్తున్న తన అత్తయ్యకి విషయం అర్థమైనా ఏమీ చేయలేని పరిస్థితి. సుధాకి నిద్రలో కూడా చంద్రన్ చేసే టార్చరే గుర్తొస్తూ నిద్ర పట్టక అన్నం సరిగ్గా తినక రోజంతా అదే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరో పక్క షాప్ ఓనర్ చంద్రన్తో నిన్ను నమ్మే కదరా నువ్వు తయారు చేస్తా అన్న లైట్స్ కోసం అంత డబ్బు ఖర్చు పెట్టాను, నువ్వు మాత్రం ఇప్పటిదాకా లైట్ రెడీ చేయకుండా రేపిస్తా మాపిస్తా అని కాలయాపన చేస్తున్నావు, ఆ కంపెనీ వాళ్ళు నన్ను టార్చర్ చేస్తున్నారు అని సీరియస్ అవడంతో అది విన్న చంద్రన్కి కూడా కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క సుధా అండ్ తన అత్తయ్య ప్రతిరోజు అడవి పందులు వచ్చి తమ తోటని నాశనం చేస్తున్నాయని వాటిని చంపాలి అని తమ తోటలో అక్కడక్కడ గుంతలు తవ్వి అందులో పదునైన కర్రలు పాతి దానిపై పేపర్స్ కప్పి ఉంచి అడవి పందులు ఈసారి తోటలోకి రాగానే ఆ ట్రాప్లో పడి చనిపోయేలా రెడీ చేస్తారు. సీన్ కట్ చేస్తే అదే రోజు చంద్రన్ షాప్ నుండి ఇంటికి వచ్చి నిద్రపోతూ ఉండగా తనని చూసిన సుధా తను ఈ టార్చర్ నుండి బయటపడాలి అంటే తన భర్తని చంపడం తప్ప మరో దారి లేదు అని అక్కడే ఉన్న కత్తి తీసుకుని చంద్రన్ని పొడిచి చంపబోగా అదే టైంకే ఉరుములతో వడగళ్ల వర్షం పడడం స్టార్ట్ అవుతుంది. ఆ సౌండ్స్కి చంద్రన్కి మెలకువ రావడంతో సుధా ప్లాన్ ఫెయిల్ అవుతుంది. మరుసటి రోజు ఉదయం సుధాతో తన అత్తయ్య రాత్రి వర్షానికి భూమిలోని తేళ్లన్నీ బయటకు వస్తున్నాయి, జాగ్రత్త, రేపు నేను మా అన్నయ్య ఇంటికి వెళ్తున్నా, మా అన్నయ్య కూతురి పెళ్లి అని చెప్తుంది. ఇంకా తేళ్లని చూసిన సుధా ఒక ప్లాన్ ఆలోచించి తర్వాత చంద్రన్ లైట్ రెడీ చేయడానికి పని చేసుకుంటూ ఉండగా సుధా అప్పటికే బాక్స్లో బంధించి ఉంచిన తేలుని చంద్రన్ చూడకుండా తన వెనక వదులుతుంది. అంటే తేలు కుడితే చంద్రన్ చనిపోతాడు అని. అలా ఆ తేలు చంద్రన్ వీపు మీదకి ఎక్కి తనని కుట్టే సమయానికి చంద్రన్ దాన్ని గమనించి చంపేస్తాడు. దాంతో సుధా ప్లాన్ మళ్ళీ ఫెయిల్ అవడంతో చాలా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ సీన్లో చంద్రన్ తన రూమ్లో తయారు చేసిన కలర్ చేంజింగ్ లైట్నే కొత్తగా రెడీ చేస్తూ ఉండగా అప్పుడే చంద్రన్ ఇంటికి వచ్చిన తన షాప్ ఓనర్ ఆ లైట్ని చూసి, నాకు తెలుసురా నువ్వు ఆ లైట్ రెడీ చేస్తావని, ఇది సూపర్గా ఉంది, నేను రేపే వెళ్ళి కంపెనీ వారికి విషయం చెప్పి వారికి ఇది చూపిస్తా, ఈ రోజు నుండి మనం అదృష్టవంతులం, కంపెనీ వారు మనకి అడిగిన డబ్బు ఇస్తారు, ఇద్దరికీ ఇంకా అన్ని మంచి రోజులే అని చెప్పి ఈ సంతోషంలో మనం మందు పార్టీ చేసుకోవాలి పదా అని అలా Chandran, Ramesh, shop owner and తన మనిషి నలుగురు కలిసి చంద్రన్ ఇంటి దగ్గరే మందు తాగుతూ ఉంటారు. అలా బయట వారు మందు తాగుతూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా రూమ్లో ఉన్న సుధా ఆ కలర్ చేంజింగ్ లైట్ వైపే చూస్తూ దానికి ఈరోజు ఎలాగైనా స్విచ్ ఏర్పాటు చేసి కనెక్షన్ ఇవ్వాలని చూస్తుంది. అయితే అప్పుడే ఫుల్గా తాగి ఇంట్లోకి వచ్చిన చంద్రన్ అది చూసి కోపంతో, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ లైట్ని ముట్టుకోకు అని, నీకు అర్థం కాదా అని మళ్ళీ సుధాని చాలా దారుణంగా కొడతాడు. ఇంకా మరుసటి రోజు ఉదయం చంద్రన్ అమ్మ అండ్ రమేష్ పెళ్లికి వెళ్తున్నామని సుధాకి చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే బాగా ఆలోచించిన సుధా చంద్రన్ ఇంకా నిద్రపోతూ ఉండడం గమనించి చంద్రన్ని చంపడానికి ఇదే మంచి టైం అని వంటగదిలోని గ్యాస్ లీక్ చేసి కాసేపటికి ఇంట్లో నుండి బయటికి వచ్చి వంటగది కిటికీ ఓపెన్ చేసి అగ్గిపుల్ల గీసి లోపల పడేయాలని చూస్తూ ఉండగా అదే టైంకే చంద్రన్ కోసం షాప్ ఓనర్ అక్కడికి వచ్చి చంద్రన్ని పిలుస్తాడు. దాంతో సుధా తన ప్లాన్ స్టాప్ చేసి షాప్ ఓనర్ దగ్గరికి వచ్చి చంద్రన్ నిద్రపోతున్నాడు అని చెప్తుంది. అయితే అప్పుడే షాప్ ఓనర్ గ్యాస్ వాసన గమనించి గ్యాస్ లీక్ అవుతున్నట్టు ఉంది అని చెప్పడంతో సుధా అవును అని వెంటనే వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ని ఆఫ్ చేస్తుంది. మరుసటి రోజు ఉదయం చంద్రనమ్మ చంద్రన్ అండ్ సుధాతో ఈ రోజు మీ ఇద్దరు పెళ్లి ఇంటి దగ్గరికి వెళ్ళిరండి, అక్కడ అందరూ మిమ్మల్ని అడిగారు, తప్పకుండా వెళ్ళాలి అని చెప్పడంతో అది విన్న చంద్రన్కి సుధాని తనతో పాటు తీసుకెళ్లడం ఇష్టం లేకపోయినా సరే తప్పక సుధాని పెళ్లి ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అలా ఇద్దరు పెళ్లి ఇంటి దగ్గరికి చేరుకోగా చంద్రన్ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తాగుతూ ఉంటాడు. ఇంకా సుధా అక్కడి వారితో మాట్లాడుతూ ఉంటుంది. అలా చీకటి పడుతుంది. అయినా కానీ చంద్రన్ తన ఫ్రెండ్స్తో పాటు తాగుతూనే ఉంటాడు. చీకటి పడ్డంతో సుధా ఇంటికి తిరిగి వెళ్ళాలి అని చంద్రన్ డ్రింక్ చేస్తున్న ప్లేస్కి వెళ్ళి తనతో ఇప్పటికే చీకటి పడింది, ఇంకా ఇంటికి వెళ్దాం రండి అని పిలవగా అప్పటికే ఫుల్గా డ్రింక్ చేసి మత్తులో ఉన్న చంద్రన్ ఇంటికి వెళ్దామా, సరే అంతకంటే ముందు నువ్వు నేను ఇప్పుడు పాట పాడతాను, దానికి నువ్వు డ్యాన్స్ చెయ్యాలి అని అక్కడ ఉన్న మగవారి ముందు చంద్రన్ సుధాతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ సుధా ఏడుస్తున్నా సరే అలాగే చేస్తాడు. ఇక అలా కాసేపటికి చంద్రన్ ఒంటరిగా నడుస్తూ ఇంటికి బయలుదేరగా సుధా కూడా తన వెనకాలే వెళ్తుంది. అయితే అప్పుడే ఫుల్గా వర్షం పడడం స్టార్ట్ అవుతుంది. అలా మధ్యలోకి వచ్చాక చంద్రన్ వాగు దాటుతూ కాలు జారి ఆ నీటిలో పడిపోగా అది చూసిన సుధా తనని కాపాడాలని చెయ్యి ఇవ్వబోతుంది. అయితే చంద్రన్ ఈగోతో తనంతట తానే బయటికి రావాలని ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే నీటి ప్రవాహం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో విషయం అర్థమైన చంద్రన్ భయపడి సుధాతో తనని కాపాడమని చొక్కా విప్పేసి అది పట్టుకుని ఒడ్డుకు లాగమంటాడు. కానీ ఈసారి బాగా ఆలోచించిన సుధా తన కష్టాల నుండి బయటపడడానికి ఆ దేవుడే మార్గం చూపించాడు అనుకుని తనని కాపాడకూడదు అని వెనక్కి వెళ్తుంది. దాంతో నీటి ప్రవాహం పెరిగి చంద్రన్ వాగులో కొట్టుకుని పోతాడు. అది చూసిన సుధా ఇక తన కష్టాలు ఈ రోజుతో పోయాయి అనుకుంటుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం సుధా అడవి పందుల కోసం ఉంచిన ట్రాప్లో అడవి పంది పడి చనిపోయినట్లు చూపిస్తారు. సీన్ కట్ చేస్తే అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. ఒకరోజు రమేష్ సుధా దగ్గరికి వచ్చి ఇంకా నా మనసులో మాట నీకు చెప్తాను, ఎన్ని రోజులుగా నీ మీద మనసు పడుతున్నానో తెలుసా, ఆ రోజే మా అన్నయ్య నిన్ను కొడుతూ ఉన్నప్పుడే వాడిని అరిచాను, కానీ తప్పంతా వాడిదే అని చెప్పలేం కదా, నిన్ను చూసిన ఏ మగాడికైనా నిన్ను అనుభవించాలి అనిపిస్తుంది కదా, నా కోరిక తీర్చకపోతే నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు, ఏమంటావు అని అడగ్గా దానికి సుధా నవ్వే, రమేష్ నువ్వు చావుని చూసావా, అది కూడా పక్కన నిలబడి నేను చూశాను, నాకు తాళికట్టిన భర్త మరణం, అప్పుడు నేను ఒంటరిగా నిల్చొని అరుస్తూ ఉన్నాను సహాయం కోసం, నా భర్త చావునే కల్లారా చూశాను, అప్పుడు కూడా భయపడలేదు, ఎందుకో తెలుసు కదా, మరి నీ పరిస్థితి అర్థం చేసుకో అనగా అది విన్న రమేష్కి విషయం అర్థమయ్యి కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోగా ఇంకా సుధా ఆ కలర్ చేంజింగ్ లైట్కి స్విచ్ కనెక్షన్ రెడీ చేసి లైట్ని ఆఫ్ చేసినట్లు చూపిస్తారు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.